నమస్తే, welcome to Aadhan. Chittoor జిల్లా అంటే రకరకాల రాజకీయాల మిశ్రమం. అది అంటే బోల్డ్ అన్ని కాంబినేషన్స్ ఉంటాయి. పర్మినేషన్స్ కాంబినేషన్స్ చూస్తే ఎటు ఓటు ఎటొచ్చి ఎవరికి పడుతుందో అర్థం కాని పరిస్థితి. దానికి తోడు తెలియని ఫ్యాక్షనిజం. అంటే కడపలేమో కనపడుతుంది, చిత్తూరులో కనపడదు. ఇవి కాక మైనారిటీ ఫ్యాక్టర్ కూడా చిత్తూరు జిల్లాలో చాలా సెగ్మెంట్లని ప్రభావితం చేస్తూ వస్తుంది. అలాంటి చిత్తూరు జిల్లా వెనకటి నేను ఉమ్మడి చిత్తూరు జిల్లా గురించి మాట్లాడుతున్నాను. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న మదనపల్లి నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన మొహమ్మద్ షాజహాన్ బాషా ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే మొహమ్మద్ షాజహాన్ బాషా గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
చాలా చిత్రమైన పరిస్థితి కదండి మీ మదనపల్లి సెగ్మెంట్. అంటే గొప్ప ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అనిబిసెంట్ స్థాపించిన కాలేజ్ ఉంది, అలాగే హార్స్లీ హిల్స్, బ్రిటిష్ వాడి చాలా ప్రైడ్గా ఫీల్ అయిన
ఎస్ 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 జిడ్డు కృష్ణమూర్తి గారి ఆయన హౌస్, ఇది రిషి వ్యాలీ స్కూల్
అధ్యయన కేంద్రం ఉంది, స్కూల్ ఉంది. ఆ సెగ్మెంట్ నుంచి మీరు ఒకసారి టూ టూ థౌజండ్ ఫోర్లో కంటెస్ట్ చేసే క్రమంలో మీ నామినేషన్ రిజెక్ట్ అవడం, సబ్సిక్వెంట్గా టూ థౌజండ్ నైన్లో మీరు ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయాల్సి వచ్చింది.
లేక కాంగ్రెస్ క్యాండిడేట్.
ఇండిపెండెంట్ అంటే కాంగ్రెస్ క్యాండిడేట్గా కంటెస్ట్ చేసే ప్రయత్నంలో రాజశేఖర రెడ్డి గారు మీరు టికెట్ డినై చేసినట్టున్నారు కదా, ఆయన అడ్డుపడినట్టున్నారు కదా.
అవును, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన లేదు, ఆయన ప్యానెల్లో ఆయన ఆలోచనలో వేరే మనిషి ఉన్నారు. సో సింగిల్ పేరు ఇక్కడ నుంచి ప్రపోజ్ అయింది పిసిసి ప్యానెల్ నుంచి. బట్ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత అక్కడ మేము దాన్ని సపరేట్గా మూమెంట్ నడిపాం. అక్కడ మేడం లెవెల్లో, అహ్మద్ పటేల్ గారి లెవెల్లో నడిపి టికెట్ తీసుకోవడం జరిగింది.
రాజశేఖర రెడ్డి గారికి కోపం వచ్చింది అప్పుడేమన్నా?
లేదు, he was very magnanimous. The day I got the ticket ఆయన కూడా అర్థం చేసుకున్నారు. A I C C interested to give a minority, that too Shahjahan అని చెప్పి తెలుసుకున్న తర్వాత అప్పుడున్న ఎంపీ గారితో మాట్లాడడం జరిగింది. సాయి ప్రతాప్ గారితో మాట్లాడి క్లారిటీ పెట్టారు. ఎస్ I will contest, గెలుస్తారా అని చెప్పి ఒపీనియన్ ఆయన తీసుకున్నారు. ఎస్ ఆయన అయితేనే గెలుస్తారని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, చెప్పడం జరిగింది.
సాయి ప్రతాప్ కూడా. And you won that seat.
Yes, I won it, I won it.
ఫోర్టీన్లో you lost అనుకుంటాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న
Yes అండి, ఇంకా స్టేట్ ఆ రోజు పరిస్థితి ఏమంటే చాలామంది మంత్రులుగా పనిచేసిన మనుషులు ఎక్కడ తిరగలేదు.
ఎంపీగా కదా మీరు, ఎమ్మెల్యే నైన్టీన్లో ఎంపీగా కంటెస్ట్ ఎంపీగా కంటెస్ట్ చేస్తే మీ పద్దెనిమిది లక్షలు ఓటింగ్ ఉంది అక్కడ.
లేదు, ఫోర్టీన్ నేను ఎమ్మెల్యేగా చేశానండి, ఎంపీగా నేను చేశాను. అవునండి,
అందులో ఎంత మీకు వచ్చింది ఓటింగ్?
నలభై వేల చిల్లరండి దాదాపు.
నలభై వేలు. సో కాంగ్రెస్కి ఆ రోజుల్లో ఆ పార్టీ రావటం కూడా గొప్పే.
అవునండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన ఈరోజు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమంటారంటే రాష్ట్ర విభజన చేసింది కాంగ్రెస్ పార్టీనే, హైదరాబాద్ తెలంగాణ మనకు లేకుండా చేసింది కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి ఒక పూర్తి ప్రజల్లో ఒక నమ్మకం.
మీకేమైనా సందేహం ఉందా ఆ విషయంలో?
సందేహం అంటే అందరూ కూడా లెటర్లు ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ చేసింది. మైసూరారెడ్డి గారు వైసీపీ నుంచి లెటర్ ఇచ్చారు కదా, Congress party
నా ycp సంగతి పక్కన పెట్టండి. మీరు వ్యక్తిగతంగా షాజహాన్ గారికి ఏమైనా సందేహం ఉందా? కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, ద్రోహం చేసింది విషయం.
అంతే కదండి, అన్నెసరీ ఇష్యూ అండి. That's not the right time to bifurcate the state అండి.
um. ఉమ్.
ఎందుకంటే బైఫర్కేషన్ చేసే ముందు కన్సర్న్ ఎమ్మెల్యేస్ పిలిచాలా, రెండు స్టేట్స్ ఎమ్మెల్యేస్ సపరేట్ సపరేట్గా పిలిచి మాట్లాడాలా, ఒపీనియన్ తీసుకోవాలా, కన్సెంట్ తీసుకోవాలా, స్టేట్ నీడ్స్ చూసుకోవాలా, స్టేట్ జీడిపి పరిస్థితి ఏం చూసుకోవాలా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అప్పుడే ఇప్పుడు కంబైన్ స్టేట్లో ఉన్నప్పుడే హైదరాబాద్ సిటీకి వచ్చింది జీడిపి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
Apart from that forty nine percent entire స్టేట్కి ఉండింది కంబైన్ స్టేట్కి.
ఉమ్.
సో స్టేట్ ఒకవేళ బైఫర్కేట్ అయిపోతే ఆ స్టేట్ పరిస్థితి ఏమి, దాని ఇన్కమ్ సోర్స్ ఏమి, దాని డెవలప్మెంట్ సోర్స్ ఏంది, ఇన్ అండ్ అవుట్స్ ఇష్యూస్ ఏమున్నాయి, ఏమి చూసుకోకుండా ఏదో ఒక రిపోర్ట్ తీసుకున్నారు, ఎవరో చెప్పినారు, కొంతమంది తెలంగాణ వాళ్ళు చెప్పేశారు అక్కడ ఏదో జగన్ ఏదో స్వీప్ చేసేస్తాడు రెండు వేల పద్నాలుగుకి కాంగ్రెస్ ఎట్లు లేకుండా పోతుంది అని చెప్పి కొంతమంది తెలంగాణ లీడర్స్ వాళ్ళ పర్పస్ కోసం వాళ్ళ దీనికోసం ఏదో రాంగ్ ఫీడింగ్ ఇచ్చేస్తే దానికి పార్టీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా నమ్మేయడం, ఇమీడియట్గా స్టేట్ బైఫర్ బైఫర్కేట్ చేసేయడం, ఏమాత్రం ఒక దానికి
ఉమ్. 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 ఎట్లా నమ్మిందంటే ఆ పార్టీకి ఆ రోజు మీరున్న కాంగ్రెస్ పార్టీకి, అంటే ఇప్పుడు మీరు లేరు కాబట్టి చెప్తున్నా, ఆ రోజు మీరున్న కాంగ్రెస్ పార్టీకి ఇంటెలిజెన్స్ లేదా, కళ్ళేమన్నా?
అంటే కళ్ళు లేవు, ఇంటెలిజెన్స్ లేదు, ఇంటెలిజెన్స్ ఉంది, కళ్ళు ఉందండి. ఇక్కడ ఎవరైతే తెలంగాణ పెద్ద లీడర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఆప్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కరెక్ట్ మూమెంట్ నడపాలని చూశారు.
ఉమ్.
బట్ ఏమి ఇది టీఆర్ఎస్ వాళ్ళు త్యాగాలకు తెలంగాణ రాలేదు, టీఆర్ఎస్ వాళ్ళు చేసింది ఏదో పోరాటానికి రాలేదు.
ఉమ్. ఉమ్.
కొంతమంది లీడర్స్ ఏం చేశారంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి స్వీప్ చేస్తున్నారు, అది మనం ఇచ్చిన బెల్ట్, అది రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక మొత్తం వ్యాక్యూమ్కి ఆయన ఫుల్ఫిల్ చేసుకుని ఆయన గవర్నమెంట్ ఏర్పడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అక్కడ వెళ్ళేటప్పుడు అట్లీస్ట్ ఇక్కడైనా మనం గెలిస్తే ఇక్కడ ఉన్న ఎంపీస్, తెలంగాణ గెలిచే ఎంపీస్ మనం స్టే సెంట్రల్కి మనకు సపోర్ట్ అవుతాయి కదా.
ఉమ్. ఉమ్.
సో మనం ఇక్కడ ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చేస్తే కాంగ్రెస్కి
ఉమ్. ఇంత పెద్ద ఆలోచన చేసిన తెలంగాణ పెద్దలకి కాంగ్రెస్ని గెలిపించుకోవడం చేత కాలేదు ఆ రోజు తెలంగాణలో.
అంటే ఇక్కడున్న లీడర్స్ చెప్పారు కానీ బట్ ప్రజలకు నమ్మించలేకపోయినారు కదా.
ఉమ్. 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 అంటే ఆ కొంబాటింగ్ నేచర్ లేకపోయింది ఆ రోజు, స్పిరిట్ లేకపోయింది వాళ్ళలో.
లేదు లేదు స్పిరిట్ లేదు, పబ్లిక్ కోఆర్డినేషన్ లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ రోజుల్లో కానీ అప్పుడు కానీ స్టేట్ బైఫర్కేట్ చేసిన తర్వాత పబ్లిక్లో పోయి అవును మేమే చేశాము, మా మాట మీరు నమ్మండి అని చెప్పేటే నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా లేదా అని చూసుకోవాలి కదా.
ఉమ్. ఉమ్.
దానికి సర్వే
సిద్ధంగా లేకపోయినా నమ్మించగల కన్విన్సింగ్ కెపాసిటీ ఉండాలి ఉండాలి కన్విన్సింగ్ కెపాసిటీ ఉండాలి.
కెపాసిటీ ఉండాలి కదా, ఉండాలి కదా, గ్రౌండ్ లెవెల్లో వెళ్ళాలి కదా.
ఆ. ఉమ్.
ఇచ్చి ఏం చేశారు, ఏం చేసుకోలేక.
ఉమ్.
That's what happen.
సరే, ఆ తర్వాత నైన్టీన్లో you contested as M P.